రోడ్లు అభివృద్ధి పైన, Machilipatnam Port అలాగే ఫిషింగ్ హార్బర్ పైన ఈరోజు ఇక్కడ సమీక్ష నిర్వహించడం జరిగింది. అలాగే ఉదయం మచిలీపట్నంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిలో దాదాపు ముప్పై మూడు కోట్ల రూపాయలు చిన్నాపురం నుంచి కమ్మవారి చెరువు వరకు ఉన్నటువంటి రోడ్ని స్ట్రెంథనింగ్ చేయడానికి, అలాగే రోడ్డు వైడెన్ చేయడానికి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే కాళీకాన్పేట దగ్గర నుంచి చిన్నాపురం వరకు రోడ్డు స్ట్రెంథన్ చేయడానికి మరొక ఆరు కోట్ల రూపాయలు, అదేవిధంగా శారదానగర్ నుంచి కృష్ణా యూనివర్సిటీ మీదుగా కోన నుంచి మళ్ళీ చిన్నాపురం రోడ్డు తుమ్మల చెరువు దగ్గర కలిసే వరకు దగ్గర దగ్గర ఐదున్నర కోట్ల రూపాయలు, అట్లాగే తాళపాలెం నుంచి నారాయణపురం వరకు కూడా రోడ్లకి దగ్గర దగ్గర అదొక ఆరు కోట్ల రూపాయలు. అంటే ఈ కాన్స్టిట్యున్సీలో నలభై ఆరు కోట్ల రూపాయల ఆర్అండ్బి రోడ్స్ని ఏర్పాటు చేయడానికి మరి వారు పెద్ద మనసుతో అంగీకరించడం, అవి శాంక్షన్ అయి రావడం, ఈరోజు అవన్నీ కూడా శంకుస్థాపన చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారిని మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత ఐదేళ్ళు రోడ్లు వేసిన నాదుడు లేడు, రోడ్ల మీద గుంటలు పడితే కనీసం పూడ్చే నాదుడు లేడు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో ఆర్అండ్బి మినిస్టర్గా ప్రభుత్వం వచ్చిన వెంటనే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి గుంతలన్నీ కూడా పూడ్చి దగ్గర దగ్గర వెయ్యి కోట్ల పైనే ఖర్చు చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ ఆర్అండ్బి రోడ్స్ అన్నీ కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్లన్నీ కూడా చేయటం, అవన్నీ కూడా పండగ నాటికి రేపు సంక్రాంతికి అందరూ వస్తారు కాబట్టి ఎక్కడ ఇబ్బంది రాకుండా చేయాలనే ఆలోచన కూడా చేస్తున్నారు. అలాగే మచిలీపట్నం పోర్ట్ని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్కి ఆపరేషన్లోకి తీసుకురావాలి, ఇక్కడి నుంచే యాక్టివిటీ జరిగేదానికోసం సంబంధిత అధికారులతో అలాగే ఎవరైతే అక్కడ కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా సమీక్ష చేశారు. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్గా చెప్పడం, ప్రతి మూడు నెలలకి అవసరమైతే మంత్రి గారు నేను కూడా వచ్చి ఇక్కడ సమీక్ష చేస్తానని చెప్పడం, ఇవాళ డ్రెడ్జింగ్ కానీ అక్కడ బిల్డింగ్ వర్క్స్ కానీ అక్కడ ఇంకా జరగాల్సినటువంటి షెడ్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తానని వారు కూడా చెప్పడం జరిగింది. అలాగే fishing harbour, Machilipatnam fishing harbour మరి ఆ రోజున కూడా లాస్ట్ గవర్నమెంట్ వాళ్ళు ఊరికే పై పైన కాయలు కొట్టేసి వాళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తులకు ఇచ్చుకున్నారు. తర్వాత వర్క్ని సబ్ తీసుకున్న వాళ్ళకి బిల్లులు రాకుండా వాళ్ళ అమౌంట్లన్నీ కూడా వాళ్ళు డైవర్ట్ చేశారు. ఇవాళ ఆ డిజైన్లు కూడా పర్ఫెక్ట్గా లేవు. ఇప్పుడు ఆ డిజైన్లన్నీ కూడా మళ్ళీ కరెక్ట్ చేసుకుని ఐఐటి చెన్నై నుంచి మొన్ననే రీసెంట్గా డిజైన్ వచ్చింది. దానివల్ల సీమౌత్ని వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేసి కరెక్ట్ చేసి అక్కడ బ్రేక్ వాటర్స్ కూడా కరెక్ట్ చేస్తున్నారు. అవన్నీ కూడా రేపు జూన్ నాటికి హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్లోకి తీసుకురావాలి. ఎందుకంటే మార్చి పదిహేను నుంచి వేట నిషేధం ఉంటుంది కాబట్టి ఈలోపు ఇంటర్నల్ వర్క్స్ అన్ని ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్పి, అలాగే ఆ రోడ్డుని కూడా ఏదైతే రేపు పదిహేను జూన్ పదిహేను నుంచి బోట్స్ ఆపరేషన్ అన్నీ కూడా ఇక్కడి నుంచి చేయటం. ఇంకొక శుభ శుభ శుభకరమైనటువంటిది ఏంటంటే గౌరవ మంత్రి గారి కృషితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇవాళ ఆ ఫిషింగ్ హార్బర్కి మరి మాజీ మంత్రివర్యులు నడుకుదిటి నరసింహారావు గారి పేరు మీద జీవో కూడా రావడం అనేది నిజంగా అభినందనీయం. ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, ఆర్ఎండ్బి మినిస్టర్ గారు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వారి కృషితోనే ఆ రోజున అక్కడ ఫిషింగ్ హార్బర్ తొంభై తొమ్మిదిలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి మత్స్యశాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన చాలా సేవలు చేశారు. మరి వారి పేరును అక్కడ పెట్టడానికి మరి ముఖ్యమంత్రి గారు నిర్ణయించినందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ మంత్రి గారికి మరి ఇప్పుడు జిల్లా అంతా కూడా వారు సమీక్షించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఆర్అండ్బి రోడ్స్ ఇవాళ అన్నీ కూడా చేస్తాం. ఎన్హెచ్తో కూడా అనుసంధానం చేయడానికి వారికి కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాం. డెఫినెట్గా జిల్లాలో అన్ని రోడ్లు కనెక్టివిటీ చేసి ఇక్కడ వచ్చే ఇండస్ట్రీస్కి కానీ రేపు వచ్చే పోర్టుకి కానీ ఇవన్నిటికి కూడా ఉపయోగపడే విధంగా తప్పకుండా వారి కృషి చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.